మూడు వందలు.
అయినా అవి పదివేలు
రండి.
వేరే కాడ
ఇట్లా నిల్చోవాలి, అట్లా జెండా గుంజాలి అంతే.
పెద్ద పెద్ద కొబ్బరికాయలు.
ఆహా, ఓకే.
కొట్టే.
సంకేపల్లి గ్రామంలో MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావమై దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా సంకేపల్లి గ్రామంలో గ్రామ శాఖ ఆధ్వర్యంలో మరి జింకా రమేష్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో ఇలా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసిరు. ఈ యొక్క పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మరి ఆనాడు మరి అంకురార్పణ జరిగింది MRPS ఉద్యమానికి. మరి ఆనాటి నుంచి అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నారు. ఒకవైపు మాదిగల అస్తిత్వాన్ని కాపాడుకుంటూ అలాగే మరి సమాజానికి ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ అనేక ఉద్యమాలు చేస్తూ మరి ఆరోగ్యశ్రీ వంటి గొప్ప కార్యక్రమాలను, గొప్ప పథకాలను మరి రూపుమాప మన ఆద్యుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ ఆ యొక్క పోరాటానికి గౌరవించి కేంద్ర ప్రభుత్వం మరి యొక్క పద్మశ్రీని అవార్డు ప్రకటించడం చాలా గొప్ప విషయం, ఆనందదాయకం. మాదిగ జాతికి దక్కిన గౌరవాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మరి యొక్క పోరాటంలో ఎంతో మంది అసులు బాసిన మరి నా మాదిగ బిడ్డలందరికీ మరొక మారు జోహార్లు తెలుపుతున్నాము. మరి కార్యక్రమానికి గత ముప్పై సంవత్సరాలుగా ఆర్థికంగా మేము వెనుకబడి ఉన్నా కానీ సమాజంలో మేము ఉన్నామని చెప్పి ఆర్థికంగాను ఏదో రకంగా మాకు తోడ్పడుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ మాకు సహకారం చేసి ఒక ఉద్యమానికి ఉద్యోగ ఉడకపోసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుతున్నాం. ఈ యొక్క ముప్పై ఒక్క సంవత్సరం ఒక ఆవిర్భావ దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ముప్పై ఏళ్ళ పోరాటం ఫలించి పదిహేను శాతం రిజర్వేషన్లో మాదిగలకు తొమ్మిది శాతం రావడం సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ యొక్క ఈ యొక్క సందర్భంగా మీరు సహకరించిన సమాజానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క కృతజ్ఞత కృతజ్ఞత సభగా దీన్ని మలుచుకొని మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినం ఈరోజు వారికి కూడా ఈ యొక్క సందర్భంగా మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఆయన అరవై సంవత్సరాలు అడుగు పెడుతున్నాడు. ఆయన ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండు. ఇవాళ అరవై సంవత్సరాలు కానీ ఆయన ఆయన మొత్తం ఆయన యవ్వనమంతా మరి ఉద్యమానికి దారపోసిన సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. కుటుంబము అన్ని విడిచిపెట్టి కూడా ఆయన ఉద్యమానికి దారపోసిండు. మన మాదిగల హక్కుల కోసం, జాతి కోసం పోరాడిండు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి నిమ్న జాతుల గురించి ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండి మరి ప్రశ్నించే గొంతుకై నిలిచిందని ఒక సందర్భంగా వారిని.
కృషికి, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని మనందరం స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్ తరాలలో మరి ఏ ఉద్యమానికైనా ఏ పోరాటాలకైనా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి నా యొక్క బీసీ సోదరులందరికీ, మరి నా యొక్క నా మాదిగ కుల బాంధవులందరికీ మరొక మారు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై మా జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ఈరోజు సంకేపల్లి MRPS గ్రామ శాఖ ఆధ్వర్యంలో MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. ప్రజలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మందకృష్ణ మాదిగ గారు దశాబ్దాల కాలంగా అలుపెరగని పోరాటం చేసిండు ఈ వర్గీకరణ కొరకు. ఈ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా సానుకూలంగా స్పందించి ఆ నాయకుని యొక్క పోరాటం ఈ అణగారిన వర్గాలకు న్యాయం జరగాలి, అది వర్గీకరణ ద్వారా న్యాయం జరుగుతుందన్న ఉద్దేశం కొద్దీ ప్రభుత్వాలు కూడా వర్గీకరణకు ఆమోదం తెలుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మందకృష్ణ మాదిగ గారు అనే వ్యక్తి ప్రజలకు ఓన్లీ ఒక మాదిగ సామాజిక వర్గానికి, ఎస్సీ వర్గానికే కాకుండా ఆనాడు అంబేద్కర్ గారు అయితే ఎలాగో బీసీల కొరకు, మైనార్టీల కొరకు అన్ని వర్గాల గురించి ఎలా ఆలోచించారో అదే విధంగా మందకృష్ణ మాదిగ గారు ఆలోచించి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఈ రోజు పెన్షన్లు కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఆయన యొక్క కష్టం, శ్రమ ఉన్నది. ఆయన నాయకత్వాన్ని, ఆయన ఆలోచన విధానాన్ని గ్రహించి కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చి ఆయనను సత్కరించింది. చాలా సంతోషకరమైన విషయం. ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. MRPS వర్గీకరణ అనేది చాలా శుభ శుభ సూచకం. ఈ ఆవిర్భావ దినోత్సవం అనేది చాలా ప్రత్యేకమైన దినోత్సవం. ఇక్కడికి వచ్చినటువంటి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున మేము ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై మాదిగ.
ఈరోజు సంకేపల్లి గ్రామంలో MRPS జెండా ఆవిష్కరణకు విచ్చేసినటువంటి మరియు సోదరులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా శుభోదయం. ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి మరి ఎంఆర్పిఎస్కు మందకృష్ణ మాదిగ గారు చాలా వారి యొక్క జీవితాన్నే పణంగా పెట్టి ఈ హక్కుల కొరకు చాలా ధర్నాలు చేయడం కానీ వివిధ రాజకీయ నాయకులను ఒప్పించి ఒప్పించి మొన్నటి మొన్న ఎస్సీ వర్గీకరణ కూడా సాధించడం ఆయన పెద్ద మేధావిగా వచ్చారు. ఈయన అంబేద్కర్ అయితే ఏ విధంగా అయితే వారు పోరాటం చేశారో తను కూడా ఈ మాదిగా MRPS గురించి చాలా కష్టపడ్డాడు. వీళ్ళందరికీ ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీలకు కూడా, మైనార్టీలు కూడా అందరికీ కూడా ఒక మార్గదర్శకంగా చేసిండు. వారికి ప్రత్యేక ధ్యానం చేసుకుంటూ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మాదిగలకు మరియు మా సోదరులకు, బీసీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మాదిగా.
జై మాదిగ.
సంకేపల్లి గ్రామంలో ఈరోజు MRPS గ్రామ కమిటీ ఆధ్వర్యాన MRPS ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ముప్పై వసంతాలు పూర్తి చేసుకొని ఈ రోజుతో ముప్పై ఒకటి వసంతాలు అడుగుపెడుతున్న సందర్భంగా ఈ ముప్పై సంవత్సరాల కళ అయినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి యొక్క హక్కులు అయితే ఏవైతే ఉన్నాయో మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు జనాభా ప్రాతిపదికన సరైన వాటా లేదా అని చెప్పేసి ఏదైతే ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణ మాదిగ గారు కొట్లాడుతున్నారో దానికి అనేక పార్టీలు తోడై ఇందులో న్యాయం ఉన్నది, నీతి నిజాయితీ ఉన్నది, ఏ ఒక్క కులానికి కించపరిచే విధంగా కానీ ఎవరికైనా అన్యాయం జరగకుండా ప్రతి ఒక్క కులానికి సమా సరైన వాటాలు దక్కాలని కృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఈ యొక్క వర్గీకరణ సపోర్ట్ చేసి ముప్పై సంవత్సరాల చిరకాల వాంఛన తీర్చినందుకు ముఖ్యంగా ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా కృష్ణమాదిగ గారు గత అరవై సంవత్సరాల ఆయన అరవై సంవత్సరం బర్త్డే సందర్భంగా ఆయనకు ముప్పై ఒక్క సంవత్సరాలు గత పార్టీ MRPS పక్షాన నిలబడి అనేక హక్కులు ఉద్యమాల కొరకై రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మందకృష్ణ మాదిగ గారు ముందుండి ఈ అణచివేయబడే కులాలు అయితేనేమి, బ్యాక్వర్డ్ కులాలు అయితేనేమి అందరికి సమాన హక్కులు రావాలని చెప్పేసి ఆయనకు సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఎక్కడ అన్యాయం ఉన్నా ముందుండి వరుసలో అందరి అన్ని కులాలు సమానమే, ఏ ఒక్క కులాలు అణచివేత గురి కావద్దనే ఉద్దేశంలో ఆయన యొక్క పోరాట పటిమ మిగతా కులాలకు కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పేసి ఈ విధంగా ఆనాడు అంబేద్కర్ను మన కళ్ళ ముందు చూడలేము. ఈనాడు అభినవ్ అంబేద్కర్ మన మందకృష్ణ మాదిగ రూపంలో మనకు అన్ని రకాలుగా హక్కులు సాధించినందుకు ప్రత్యేకంగా ఆయన యొక్క బర్త్డే సందర్భంగా ఆయనకు మరొక మారు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. జై మాదిగ.
పిఎస్ సంకేపల్లి గ్రామ శాఖ గ్రామాధ్యక్షులు చింత రమేష్ గారి ఆధ్వర్యంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు తన చిన్నతనం నుంచేలే సామాజిక న్యాయం దాని సామాజిక న్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని అనేక ఉద్యమాల ద్వారా సామాజిక న్యాయం ద్వారానే అట్టడుగు వర్గాలకు న్యాయం జరుగుతున్న ఒక ఉద్దేశంతో ఇలా దేశవ్యాప్తంగా ఆధునిక భారతదేశంలో ఏదైతే అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు కావాలని తన ముప్పై సంవత్సరాల ఉద్యమ జీవితంలో అనేక అవమానాలు ఎదుర్కొని ఇలా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించి ప్రతి ఒక్క ఉద్యమానికి ఇలా సామాజిక న్యాయం ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణ కులాలకు సుత అన్యాయం జరిగితే సుత ఇలా ముందు స్పందించేంత గుణమున్న యుద్ధ నీతి యుద్ధ నీతి ఉన్నటువంటి పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఇలా ఏబిసిడి వర్గీకరణ అనేది ఇలా మనం సాధించుకోవడం ఇలా మాదిగ జాతికి గర్వకారణంగా చెప్తున్నాం. ఇలా ఏదైతే చట్టసభలో కూడా మాదిగలకు సముచిత స్థానాన్ని కల్పించాలని అనేక సందర్భాల్లో గౌరవ మందకృష్ణ మాదిగ గారు అనేక ఉద్యమాల ద్వారా ఇలా ప్రభుత్వాలను హెచ్చరించిన పరిస్థితులు మనం దేశంలో చూస్తున్నాము. ఏదైతే ఇలా అనేక ఉద్యమాల ద్వారా ఇలా ఆయన ఉద్యమ ఆయన సొంత జీవితాన్ని ముప్పై సంవత్సరాల పైగా జీవితాన్ని ఉద్యమ జీవితాన్ని గడిపినటువంటి మందకృష్ణ గారు ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఇలా ఇలా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణ కులాలకు ఒక మాదిగ జాతిని ఒక ఉత్తమ జాతిగా నిలిపినటువంటి ప్రత్యేకత ఉన్నటువంటి వ్యక్తి గౌరవ మందకృష్ణ మాదిగ గారు. ఇలా ఆయన అరవై ఒక్క జన్మదినం సందర్భంగా ఆయనకు హృదయపూర్వకంగా ఈ మాదిగ జాతి పక్షాన, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ జాతుల పక్షాన ఆయన ఆయు అగ్రాలతో, శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆయు ఆశీస్సులతో, ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఇటువంటి కార్యక్రమం నిర్వహించినటువంటి సంకేపల్లి గ్రామ శాఖ ఎంఆర్పిఎస్ గ్రామ శాఖకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై మాదిగా, జై జై మాదిగ.